హైదరాబాద్ విమోచన దినోత్సవం రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించకపోవడం బాధాకరమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ప్రజల డిమాండ్లను ఎన్నడూ పాలకులు పట్టించుకోలేదన్నారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం విమోచన దినోత్సవాన్ని రాష్ట్రాన్ని పాలించిన ఏ ప్రభుత్వమూ నిర్వహించలేకపోయిందని విమర్శించారు. ఇక కొన్ని పార్టీలు రజాకార్ల వారసుల మెప్పు పొందడానికి విమోచన దినోత్సవం నిర్వహించకుండా చరిత్రను తెరమరుగు చేస్తున్నారని ఆరోపించారు. ప్రజలను పార్టీలు ఏమార్చాలనుకోవడం బాధాకరమన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా 6 గ్యారంటీలను ప్రభుత్వం అటకెక్కించిందని విమర్శించారు. ఓట్ల కోసం కులాలు, మతాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ లబ్ధి పొందడమే తెలంగాణ సమైక్యతా దినోత్సవానికి గీటురాయిగా భావిస్తున్నారని బండి సంజయ్ ప్రశ్నించారు.
దేశాన్ని ఐక్యం చేసే నినాదంతో ఆపరేషన్ పోలో పేరుతో పోలీస్ యాక్షన్ ప్లాన్ చేసి స్టార్ట్ చేసి కేఎం మున్షి నేతృత్వంలో సర్దార్ పటేల్ ఆదేశాలతో నిర్వహించిన ఆపరేషన్తో రక్తం చుక్క చిందకుండా నిజాం మెడలు వంచి తెలంగాణ స్వాతంత్ర్యాన్ని సిద్ధింపజేసిండ్రు. 800 ఏళ్లు విదేశీయుల పాలనలో ఒంటిండా గాయాల పాలై రక్త సిక్తమైన తల్లడిన నా తల్లి భారత మాతకు ఆపరేషన్ చేసి పునర్వైభవం కల్పించిన సర్దార్ పటేల్ నిజమైన దేశభక్తుడు. ఆయన మనందరికీ ఎప్పటికీ ఆరాధ్యుడే. ఇంత చరిత్ర ఉంటే దురదృష్టవశాత్తు రాష్ట్రంలోని పాలకులు ఎవరు కూడా ఇప్పటి వరకు అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించకపోవడం బాధాకరం. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పి ఈ గడ్డపై కొన్నేళ్లుగా ప్రజలు కోరుతున్నారు, పోరాడుతున్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, కేసులు భరించారు, జైళ్ల పాలయ్యారు. అయినా సరే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ రాష్ట్రాన్ని పాలించిన ఏ ప్రభుత్వం విమోచన దినోత్సవాన్ని నిర్వహించలేదు. ఒకవేళ ఓటింగ్ నిర్వహిస్తే అనుకూలంగా ఓట్లు రావాలనే ఉద్దేశంతో రజాకారుల సహకారంతో లక్షలాది మంది ముస్లింలను ఇతర ప్రాంతాల నుండి తెలంగాణకు తీసుకురావడంతో పాటు దాదాపు అదే సంఖ్యలో హిందువులు హైదరాబాద్ సంస్థానాన్ని వదిలి వెళ్లే విధంగా ప్లాన్ చేసిన సంగతిని మనం మర్చిపోదు.